అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఎలా వేసుకోవాలో బ్లౌజ్కి అయితే ఫుల్ వీడియో క్లారిటీగా చూపిస్తాను. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే సింగిల్ ఫుట్ అయితే యూజ్ చేస్తున్నానండి. నార్మల్ ఫుట్ అయితే తీసి సింగిల్ ఫుట్ పెట్టాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి అయితే నేను క్రాస్ పీసెస్ కట్ చేసి జాయిన్ చేశాను. ముందుగా ఇలా ఒక నాటు వేసుకోండి. ఒక ముడిలాగా వేసుకుంటే మనం కుట్టేటప్పుడు థ్రెడ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. మీరు ఎటు సైడ్ అయితే కుట్టాలి అనుకుంటారో అటు సైడు రెండు క్లాత్కు మధ్యలో వచ్చేలాగా చూసుకోండి. ఇది ఎందుకంటే మనకు ఖర్చు అనేది కనిపించదు కాబట్టి ఇన్విజిబుల్ పైపింగ్కి ఇలా కొంచెం తక్కువ క్లాత్ తీసుకోండి. 1 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఇలా తీసుకొని మన థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేలాగా కుట్టుకోండి. ఇలా కుట్టుకునేటప్పుడు కొంచెం పెద్ద కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మనం మళ్ళీ బ్లౌజు కుట్టుకునేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకుంటాం కాబట్టి మనకు మంచి నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుంది. చూసారా, ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత మనం ఎంతైతే మీరు ఖర్చు పెట్టాలి అనుకుంటుర్రో బ్లౌజ్కి ఆల్రెడీ మార్కింగ్ ఉంటుంది కదా మనకు నెక్కుకు పావించు పావించు కొంచెం ఎక్కువ ఇట్లా చూసుకొని అంత వెడల్పు ఉండేలాగా చూసుకొని ఈ ఉన్న మనం కుట్టుకున్న ఇన్విజిబుల్ పైపింగ్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి మొత్తంని. చూసారా, ఈ విధంగా మనం ఏ కలర్ అయినా సరే ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ టైం ఉన్నప్పుడు ఎక్కువ కూడా రెడీ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండు తీసుకుంటున్నాం. ముందుగా లైనింగ్ క్లాత్కు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా లైనింగ్ క్లాత్ తీసుకుని మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఇన్విజిబుల్ పైపింగ్ దాన్ని తీసుకోండి. ఫస్ట్ తీసుకొని మనం ఎంతైతే ఖర్చుకుందో అదే దాని పక్కనే స్టిచ్ రావాలి. మన ఖర్చు మనం ఎలాగో పైపింగ్ కోసం కట్ చేసుకున్న క్లాత్ వెడల్పు ఉంది కదా, అదే వెడల్పుతోటి నెక్ చుట్టూరా మనం ఆల్రెడీ కుట్టుకున్న కుట్టు ఉంటుంది కదా థ్రెడ్ పైపింగ్ పక్కనే, అది నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ రండి. దీనికి మాత్రం కంపల్సరీ క్రాస్ పీసే తీసుకోవాలండి. హ్యాండ్స్కి అయితే స్ట్రైట్ పీస్ ఓకే, నెక్స్కి మాత్రం క్రాస్ పీసెస్ అయితే తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా నెక్కు మొత్తం ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ నెక్కును గుంజకండి, మీరు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా గుంజడం వల్ల ఏమవుతుందంటే మన ఫినిషింగ్ అయిపోయాక కొంచెం ఎత్తినట్టుగా వచ్చేస్తుంది, మళ్ళీ నెక్ అనేది సాగుతూ ఉంటుంది అన్నట్టు. అందుకోసమే మీరు ఏం డిస్టర్బ్ చేయకుండా నెక్కును మీరు నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ అంతా కట్ చేసేసుకోండి పైపింగ్ది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోవాలి. అంటే మనకు మెయిన్ క్లాత్ తీసుకొని దీనికి మధ్యలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఏదైతే మనకు పైపింగ్ కుట్టుకున్నాం కదా దానిపైన మెయిన్ క్లాత్ పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకు రెండు మంచి సైడ్ ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా మనం ఏదైతే చిన్నగా సన్నగా పైపింగ్ ఉంటుందో దానిని మనం కుట్టుకున్న క్లాత్ అనేది మన ఒరిజినల్ క్లాత్కును లైనింగ్ క్లాత్కు మంచి సైడ్లో మధ్యలో ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది మీకు అర్థం కాకపోయినా నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఇప్పుడు ముందుగా కుట్టుకున్న కుట్టు ఉంటుంది కదా, మనకు లైనింగ్ పైన నుంచి కనిపిస్తుంది. ఇప్పుడు చిన్న కుట్టు పెట్టుకోండి. చిన్న కుట్టు పెట్టుకొని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. అప్పుడు ఏంటంటే మనకు పైపింగ్ దగ్గర ఏమైనా పెద్ద కుట్టు పెట్టుకున్నప్పుడు లూజ్గా పడ్డా లేకుంటే పైపింగ్ అనేది కొంచెం లావుగా వచ్చినా కూడా ఇప్పుడు సెట్ చేసుకోవచ్చు అన్నట్టు ఈజీగా. మనం ముందుగా ఏదైతే కుట్టు కుట్టామో దాని పక్కన నుంచే స్టిచ్ వచ్చేలాగా చూసుకోవాలి. లేదు అనుకుంటే మళ్ళీ కొంచెం లావుగా వచ్చేస్తుంది పైపింగ్ అనేది. చూసారు కదా, ఇలా నీట్గా స్టిచ్ వేసుకొని నెక్ చుట్టూరా ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకోండి రౌండ్స్ తిరిగే దగ్గర మాత్రం. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసేసుకొని రివర్స్ చేసుకుంటే చూడండి, మీరు కావాలంటే లైనింగ్ పై నుంచి ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పావించు ఖర్చుతోటి మెయిన్ క్లాత్ పై నుంచి కూడా స్టిచ్ వేసుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా ఉంటుంది, లేకుంటే మీ బ్లౌజుకు నీట్ ఫినిషింగ్ ఎలా కావాలి అనుకుంటే మీరు ఆ విధంగా అయితే వేసేసుకోండి. ఓకేనా? ఇలా నీట్గా మొత్తం సెట్ చేసుకోండి. ఐరన్ బాక్స్ ఉంటే మాత్రం ఒకసారి ఐరన్ చేసుకుంటే ఇంకా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఐరన్ చేయకపోయినా కూడా రౌండ్గానే ఉంటుందండి. చాలామంది అయితే రౌండ్ ఉండదు, మనం ఐరన్ చేస్తేనే ఉంటుంది అంటే చూసారు కదా మీరు ఇప్పుడు ఎంత రౌండ్గా వచ్చేసిందో, నెక్ అనేది ఎక్కడ ఎత్తినట్టుగా కూడా లేదండి. ఇప్పుడు ఏదైతే సింగిల్ ఫుట్ పాదం ఉంది కదా, నేను అదే పాదం అంచు పైపింగ్ పక్క నుంచి స్టిచ్ వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఇట్లా అయితే ఏంటి అంటే అణిగినట్టుగా ఉంటుంది. ఒకవేళ మనకి దీనిపైన నుంచి స్టిచ్ వద్దు అనుకుంటే లైనింగ్ పైన నుంచి ఒక స్టిచ్ వేసుకొని ఐరన్ చేసేసుకుంటే మన క్లాత్ అనేది బయటకు రాకుండా నీట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా మొత్తం చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎలా వేసుకోవాలి, ఒకే లెవెల్లో కుట్ట అనేది రావాలండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందో. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం డబల్ స్టిచ్ వేసేసుకొని బ్యాక్ పార్ట్కు నేనైతే ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశానండి, చూడండి ఒకసారి లింక్ ఇస్తాను. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ క్లాత్లు తీసుకోండి ఫ్రంట్ పార్ట్కు ఈ విధంగా. కన్ఫ్యూజ్ వద్దండి, రెండు ఒకటేసారి పెట్టేసుకొని ఇలా ఒకటేమో భుజం నుంచి కింది గుట్టుకొస్తాము ఒక సైడ్కు, ఇంకొక సైడ్ ఏమో మనం నెక్ నుంచి భుజం నుంచి కుడతాం. ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలండి. మనం ఈ చిన్న టిప్పు గుర్తుపెట్టుకుంటే మనకు పైపింగ్ వేసుకునేటప్పుడైనా రివర్స్ చేసేటప్పుడైనా ఈజీగా ఉంటుంది. చూసారుగా, మనం ఫస్ట్ ఇప్పుడు భుజం నుంచి కుడుతున్నాము పైపింగ్ కోసం. నెక్స్ట్ కుట్టేది ఏం చేస్తాం మనము, ఉక్స్ పట్టి నుంచి కుడతాం. మనం కాజా పట్టి సైడ్ అయినా సరే ఉక్స్ పట్టి వేసుకుంటే ఉక్స్ పట్టి సైడ్ అండి. మీరు ఏ సైడ్ ఉక్స్ వేస్తారో కాజా వేస్తారో తెలియదు కదా, నా పరంగా మాత్రం చూడండి కాజా సైడ్ నుంచి కుడతాం మనం. ఇట్లా ఒక సైడ్ ఏమో భుజాల నుంచి అయితే ఒక సైడ్ నెక్ నుంచి గుర్తుపెట్టుకోండి. ఇలా ఈజీగా ఉంటుంది. రెండు ఒక్కసారి పెట్టుకొని చిన్న మార్కింగ్ లాగా మీరు మార్క్ చేసుకున్నా సరే కన్ఫ్యూజన్ ఉండదండి. ఎవరికైనా కన్ఫ్యూజ్ అవుతుంది ఫస్ట్ టైం కుట్టే వాళ్ళకైనా, ఒక 2-3 సార్లు కుట్టిన వాళ్ళకైనా సరే కొంచెం ప్రాక్టీస్ అయ్యేంత వరకు ఉంటుంది.
చూసారా, ఇటు సైడ్ కూడా కుట్టేసుకుంది. ఇప్పుడు సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే వేసుకున్నామో ఇలా మెయిన్ క్లాత్కున్న లైనింగ్ క్లాత్కు మధ్యలో పైపింగ్ వచ్చేలాగా చూసుకొని రెండింటిని సెట్ చేసుకొని దానిపైన నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనం బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చూసారు కదా, స్టిచ్ మాత్రం మన పైపింగ్ పక్కనే రావాలండి. అప్పుడే మనము రివర్స్ చేసుకునేటప్పుడు నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఇలా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకొని చిన్న చిన్న కటింగ్ చేసేసుకుంటే సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా అయితే వేసుకున్నామో అదేవిధంగా ఒక చిన్న రఫ్ లాగా అనేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే పైపింగ్ అనేది ఇన్విజిబుల్ పైపింగ్ అయితే మనకు వచ్చేస్తుంది. నేను అదే పాదమంచు ఖర్చుతోటి అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకుంటున్నానండి. చాలా ఈజీ అండి ఇన్విజిబుల్ పైపింగ్ కూడా. మనం అన్ని బ్లౌజులకు ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే చాలా లుక్గా ఉంటాయి, కానీ అంత మనీ అయితే ఇవ్వరండి ఇక్కడ. అందుకే మనీని బట్టి మనము స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. నేనైతే కొంచెం అమౌంట్ ఎక్కువ ఇచ్చే వాళ్ళకి ఇన్విజిబుల్ వేస్తాను, నార్మల్ అమౌంట్ ఇచ్చే వాళ్ళకు నార్మల్గా మన వీడియో ఛానల్లో ఉన్నాయి కదా పైపింగ్లు, అలా వేస్తానండి. చూసారా, ఫ్రంట్ బ్యాక్ అయితే రెండు అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి భుజాల జాయింటింగ్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు రెండు విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఒక విధంగా చూపిస్తున్నాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెండు నెక్కులు మన నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే భుజాలు జాయింటింగ్ చేస్తామో అదే విధంగా. కాకపోతే స్టార్టింగ్ పైపింగ్ దగ్గర మీరు రఫ్ కుట్టు ఇవ్వకండి. మనం రఫ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ముందుకు వెనకకు అయిపోతుంది పైపింగ్ అనేది. అందుకోసం ఇప్పుడు చూడండి, ఇలా టైట్గా పట్టుకొని ఇప్పుడు రఫ్ ఇచ్చుకోండి. ఇక్కడ ఒక రఫ్ ఇవ్వడం వల్ల ఇప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చిన దాన్ని మనం బ్యాక్ నెక్ వైపుకు క్లాత్ని ఈ విధంగా ఇంకొక కుట్టు పైన నుంచి కూడా మనకు ఖర్చు అనేది నీట్గా ఉండడం కోసం వేసుకోండి. ఓవర్లాక్ ఉంటే పర్లేదు. ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని దానిపైన నుంచి ఒక స్టిచ్ వేసుకోండి. లేదు అనుకుంటే మీరు నార్మల్గా సూదితోటి అయినా సరే ఒక రెండు టాకాల్లాగా కుట్టుకోండి. ఇలా కుట్టుకొని తీసేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకు నెక్ దగ్గర కూడా ఎత్తినట్టుగా ఉండదండి. చూసారు కదా, ఈజీగా ఉంది. చూసారు కదా, ఇన్విజిబుల్ పైపింగ్ ఈజీగా చూపించానండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Hype కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you, thank you for watching.